జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది అయోధ్యాకాండం 65వ సర్గలో ఉన్నాం. 64వ సర్గలో శ్రవణకుమారుని వృత్తాంతము చెప్పి దశరథుడు మరణించను. కానీ దశరథుడు మరణించిన సంగతి కౌసల్యకు కానీ సుమిత్రకు కానీ తెలియదు. 65వ సర్గము రాజు మరణించుట తెలిసి రాణులు రోధించుట. దశరథ మహారాజు ఈ విధముగా విలపించిన పిమ్మట మౌనముగా ఉండుట చూచి రామ ప్రవాస దుఃఖితురాలకు కౌసల్య రాజుకు నిద్ర పట్టినదని తలచి అతనిని మేల్కొల్పలేదు. పుత్రశోకముచే పీడితమైన మనస్సు గల కౌసల్య శోకశ్రమచే అలసి ఉండెను. అందుచే ఆమె భర్తతో ఇంకా ఏమీ మాట్లాడక మరలా సేనంపై సేనించెను. సుమిత్ర కూడే అట్లే చేసెను. ఇంతలో రాత్రి గడిచినది. మరునాడు ప్రాతకాలమునందే ఉత్తమమైన సంస్కారము, విద్యాకళ, మంగళ వాక్యములను పలుకు సూతులు, స్తోత్ర పాఠకులు, స్తుతిగీతములు పాడు గాయకులు తమ తమ స్తుతి పాఠ వంశావళ్యాది పాఠములు చేయుచూ రాజగృహమును చేరిరి. ప్రతిరోజు వచ్చి వంది మగధులు నిద్ర మేల్కొల్పుతారు దశరథ మహారాజుని. అలాగే వచ్చారు. ఉచ్చేశ్వరముతో ఆశీస్సులు పలుకుతూ రాజును స్తుతించుతున్న వారి స్తోత్రధ్వని ప్రాసాదము యొక్క విశాల ప్రదేశమునందు వ్యాపించెను. సూతులు స్తోత్రములు చేయు సమయమున పాణివాదకులు దశరథుడు పూర్వము చేసిన కృత్యములు ఉదాహరించుతూ చప్పట్లు తరచుతూ పాడిరి. చెట్ల కొమ్మల మీద పంజరాలలోనూ ఉన్న రాజగృహమునకు సంబంధించిన పక్షులన్నీ ఆ శబ్దమునకు మేల్కొని రొద చేయుట ప్రారంభించినవి. వంది మాగధాదులు ఉచ్చరించిన పుణ్యశబ్దములు, వీణాధ్వనులు, ఆశీర్వాద రూపములైన గాథా ఛందోనిబద్ధ గేయములు ఆ గృహమును నింపివేసినవి. పిమ్మట మంచి ఆచారము కలవారు, రాజసేవయందు నిపుణులు అయిన జనులు పూర్వము వలనే దశరథుని సేవించుటకు వచ్చిరి. వారిలో స్త్రీలును కంచుకులును అధిక సంఖ్యలో ఉండిరి. స్నానము చేయించుటలో నేర్పుగల పరిచారకులు కాలమునకు అనుగుణముగా నియమానుసారముగా బంగారు ఘటములలో మంచి గంధము కలిపిన ఉదకమును తీసుకొని వచ్చిరి. ఎక్కువ మంది కన్యకలున్న స్త్రీలు శరీరమునకు అలదుకొనే మంగళ ద్రవ్యములను, తినే వస్తువులను, వస్త్రాదులను తీసుకొని వచ్చిరి. దశరథ మహారాజు కొరకై తీసుకొని వచ్చిన ఆ పదార్థములన్నీ మంచి లక్షణములు కలవై యథాశాస్త్రముగా అమర్చబడి సుగుణ సంపత్తితో ప్రకాశించుచుండెను. ఆ పరిజనమంతయు రాజుకు దగ్గరగా మాత్రము వెళ్ళక ఉత్సుకతతో ఏమైనదా అని శంకించుతూ సూర్యోదయం వరకు అట్లే వేచి ఉండిరి. వంది మాగధులు వచ్చారు, అందరూ వచ్చారు, వాళ్ళు చూస్తున్నారు కానీ దశరథ మహారాజులో కదలిక లేదు అనేది చూశారు. ఏదో అనుమానం వచ్చింది, కానీ ఎదురు చూశారు. అటు పిమ్మట దశరథ మహారాజు శయనము దగ్గరకు వెళ్ళుటకు అధికారము గల స్త్రీలు అతని శయనమును దగ్గరకు వెళ్ళి మేల్కొల్పిరి. వినయముతోనూ నయముతోనూ ఉచిత రీతిని ప్రవర్తించు ఆ స్త్రీలు దశరథుని శయనము స్పృశించి చూచినను ఏమీయూ తెలుసుకోలేకపోయారు. మంచం దగ్గర దాకా వెళ్ళారు. ఆ స్త్రీలు చేష్టలను కదలికలను బట్టి నిద్రా స్వభావమును గుర్తించగలిగిన వాళ్ళు. అట్టి ఆ స్త్రీలు రాజు ప్రాణముల విషయమున శంకతో వణికిపోవచ్చు ప్రవాహమునకు ఎదురుగా నిలిచిన తృణముల చివరి భాగముల వలె అయ్యిరి. రాజును చూచిన పిమ్మట అంతవరకు సందేహించుతున్న స్త్రీలు ఏ పాపమును శంకించిరో అది నిశ్చితమాయెను. పుత్రశోకము ఆక్రమింపగా నిద్రపోవుతున్న కౌసల్య సుమిత్రలు మరణించిన వారి వలె మేల్కొనలేదు. కౌసల్య శోకము చేత కాంతి విహీనురాలై శరీర ఛాయ కూడా మారిపోగా కృంగి కృశించి ఉండుటచే చీకటి కప్పిన నక్షత్రం వలె ప్రకాశించలేదు. రాజు పక్కనే ఉన్న కౌసల్య, ఆమె పక్కనే ఉన్న సుమిత్ర కూడా దుఃఖము వలన కలిగిన కన్నీళ్లనే వ్యాకులములైన ముఖములతో ప్రకాశహీనులుగా ఉండిరి. ఆ విధముగా నిద్రపోతున్న రాణులిద్దరినీ ఆ రాజును చూచి రాజు నిద్రలోనే మరణించనని అంతఃపుర జనులు తెలుసుకొనిరి. పిమ్మట ఆ స్త్రీలందరూ అరణ్యములో తమ గుంపుకు నాయకుడైన గజము, ఏనుగుల గుంపుకు నాయకుడైన గజం కనిపించకపోతే ఆడ ఏనుగులన్నీ గట్టిగా ఏడుస్తాయట. దూరం అయిపోయినప్పుడు ఆడ ఏనుగులు ఏడ్చినట్లు బిగ్గరగా సుస్వరముగా ఏడ్చిరి. ఆ స్త్రీల ఆక్రందన ధ్వని చేత హఠాత్తుగా తెలివి వచ్చి కౌసల్య సుమిత్రలు నిద్ర నుండి మేల్కొనిరి. కౌసల్య సుమిత్రలు ఆ దశరథ మహారాజును చూసి స్పృశించి హా నాథ అని అరచుచు నేలపై పడిపోయిరి. నేలపై దొరలుచు బూడిదచే కప్పబడిన కౌసల్య ఆకాశము నుండి కిందకు పడిన నక్షత్రము వలె కాంతి విహీన అయి ఉండెను. నేలపై పడి ఉన్న కౌసల్య ఆ స్త్రీలకందరకు చంపబడి నేలపై పడి ఉన్న ఆడ ఏనుగు వలె కనపడెను. కైకేయి మొదలైన రాజభార్యలందరూ ఏడ్చుచు దుఃఖము చేత పీడితలై స్పృహ తప్పి నేలపై పడిపోయిరి. ఏడ్చుచున్న ఆ స్త్రీలు అత్యధికమైన ఆ ధ్వనిని అవిచ్ఛిన్నమగునట్లు చేసిరి. ఆ ధ్వనిని గృహము ప్రతిధ్వనిచే ఇంకనూ అధికము చేయగా దానితో గృహమంతయో నిండిపోయెను. ఒక్కసారిగా అందరూ ఏడ్చారు. ఏడ్చేసరికి ఇల్లంతా ఏడుపులతో నిండిపోయింది. దశరథుడు మరణించగానే ఆ గృహమునందు ఆనందము తొలగిపోయెను. పరిజనులందరూ భయ విభ్రాంతులై ఏమి చేయుటకును తోచక ఉండిరి. నలుమూలల నుండి ఏడ్పులు వినబడుచుండెను. బంధువులందరూ దుఃఖముచే పీడితులైరి. ఎటు చూచినను దైన్యము విషాదము కనబడుచుండెను. యశస్శాలి రాజశ్రేష్ఠుడు అయిన దశరథుడు మరణించినట్లు తెలియగానే అతని భార్యలు అతనిని చుట్టుముట్టి చాలా దుఃఖించుచు జాలి కలుగునట్లు ఎక్కువగా ఏడ్చుచు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని అనాథల వలె విలపించిరి. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యకాండలోని 65వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.